అక్టోబర్ టూ గాంధీ జయంతి రోజున అర్హులైన ఆటో డ్రైవర్లకు అందరికీ వాహన మిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు నగదు ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుందని, దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరిన గుడిపల్లి మండలం కేబీపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్ జయరాం కూటమి పరిపాలనలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ జయప్రదం చేసిన నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. వైసీపీ పరిపాలనలో అభివృద్ధి శూన్యం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో శరవేగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎన్ జయరాం ప్రసంగించారు.
అందరికీ నమస్కారము. ఈరోజు నేను పార్టీలో జాయిన్ అయ్యి నాకు ఇప్పుడుకి ముప్పై సంవత్సరాలు అవుతా ఉంది. నేను ఫస్ట్ ఈ పార్టీకి వచ్చినప్పుడు పార్టీ వాళ్ళు నాకు రెండు వేల ఇరవై వెయ్యి తొమ్మిది వందల తొంభై నాలుగులో నాకు ఓటు హక్కు వచ్చింది. ఓటు హక్కు వచ్చింది అంటే నాకు బూత్ ఏజెంట్గా పెట్టినారు. అదేవిధంగా సారు సీఎంగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నాడు. అన్నాక రెండు వేల తొంభై తొమ్మిదిలో నేను బూత్ బూత్ కన్వీనర్గా ఉన్నాను. మళ్ళీ అన్నాక రెండు వేల నాలుగులో మా టీడీపీ గవర్నమెంట్ పోయినది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో టీడీపీ వచ్చినది. కానీ ఈ సెంటర్లో నేను సర్పంచ్గా పోటీ చేసినాను, ఎంపీటీసీగా పోటీ చేసినాను. సారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతవరకు అంటే వెయ్యి తొమ్మిది వందల వెయ్యిన్ని రెండు వేల పద్దెనిమిదిలో నాకు పంచాయతీ పార్టీ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చినారు. కానీ నాకు అవకాశం ఇచ్చిన ఎనిమిది నెలలకు పది నెలలకు గవర్నమెంట్ పోయింది. మళ్ళీ ఆ తర్వాత నేను కంటిన్యూగా పార్టీ ప్రెసిడెంట్గానే ఉన్నాను. కానీ ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పార్టీ వైసీపీ పార్టీ వాళ్ళని ఎదుర్కొంటూ అదేవిధంగా మా మా పార్టీలో మా పంచాయతీల్లో మా పార్టీ వాళ్ళని నాయకులు కార్యకర్తలు అంతా పికప్ చేసుకుంటూ మేము నడుపుకుంటూ వచ్చినాము. వాళ్ళతో ఎన్నో విధాలుగా ఫైట్ చేసినాము. ఇది ఏదో గలాట్లు కూడా జరిగినది. కానీ మమ్మల్ని కూడా కొట్టినారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని కొట్టినారు, తన్ని తన్ని కొట్టినారు. కాకుంటే ఎంపీపీ పైన నాకు అవకాశం ఇచ్చినాడు, పోటీ చేయాలి నువ్వు అంటే నేను ఎంపీపీ పైన నేను పోటీ చేసినాను. కానీ నాకు తక్కువ మెజార్టీతోనే నేను ఓడిపోయినాను. కానీ నేను ఓడిపోయానని చెప్పేసి నేను బాధపడలేదు. నాకంటూ ఒక ఇరవై లక్షల రూపాయలు వైసీపీ వాళ్ళు తీసుకొచ్చి నువ్వు పోటీ చేయకొద్దు, నువ్వు పోటీ చేస్తే నీకు ఇరవై లక్షలు ఇస్తాను, నువ్వు సైలెంట్ అయిపో అంటే కూడా నేను డబ్బు తీసుకోలేదు. నా కార్యకర్తలే ముఖ్యము, నా పార్టీ నాకు అండగా ఉంటుంది కాబట్టి నేను డబ్బు అవసరం లేదు, ఏం అవసరం లేదని చెప్పేసినాను. పది మంది ముందు చెప్పినాను. కాకుంటే నా పార్టీని నా కార్యకర్తలు ముందు తీసుకుని పోయేసి సూపర్ సిక్స్ పథకాలు పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ పథకాలను ఉపయోగించుకొని ఈ ఈ మార్పు చేస్తాడు సార్. ఈ మార్పుతో పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచుతాడు. అదేవిధంగా అన్నదాత సుఖీభవకి కానీ, మళ్ళీ ఇంకా ఈ దీపం పథకం కానీ, ఇంకా వేరే సూపర్ సిక్స్ పథకాలు ఉపయోగ నమ్మకం పెట్టుకొని, చంద్రబాబు నాయుడు పైన నమ్మకం పెట్టుకొని మా ఓటర్స్ పైన చెప్పి మేము మేడం గారి నామినేషన్ రోజు వస్తే ఆ రోజు మేడం గారు వచ్చి నేను యా బూత్ అయితే ఫస్ట్ ప్లేస్ వస్తుందో ఆ పంచాయతీని నేను దత్తత తీసుకుంటామనే కొందికి మేము ఫుల్గా కష్టపడినాము. ఒక పది నిమిషాలు కష్టపడేది పద ఇరవై నిమిషాలు కష్టపడి మాకు ఎమ్మెల్యే సార్ కూడా నాకు ఒక అవకాశం ఇచ్చినాడు. అయ్యా నువ్వు పది నిమిషాలు కష్టపడతావు కదా, ఇంకో పది నిమిషాలు ఎక్స్ట్రా తీసుకో ఎలక్షన్ టైంలో, నువ్వు ఒక టార్గెట్ వేసుకున్నాను, నేను వెయ్యి ఓట్లు మెజారిటీ ఇస్తానని చెప్పినాను. కానీ ఆ వెయ్యి ఓట్లు మెజారిటీకి ఒక వంద ఓట్లతో నేను మెజారిటీ పోయింది నాకు నేను చెప్పిన మాటకి. కాకుంటే నా పంచాయతీ అయితే ఫస్ట్ ప్లేస్ వచ్చింది. కానీ పంచాయతీ ఫస్ట్ ప్లేస్ వచ్చినా మేడం గారు దత్తత తీసుకున్నాడు. తీసుకుంటేనే అదే నెలలో మూడు నెలలకు పెన్షన్ విషయంకి వస్తే మూడు నెలలకు ఒకే తూరి ఏడు వేల రూపాయలు ఇచ్చినారు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఏడు వేల రూపాయలు ఇచ్చినారు. అదే మాదిరితోనే లేడీస్ కానీ బస్ ఫ్రీ అన్నాడు, బస్ ఫ్రీగానే ఇచ్చినాడు. అన్నదాత సుఖీభవ అన్నాడు, అది ఇచ్చినాడు. అది మళ్ళా మా కుప్పంకి ఇంద్రనివది కాలువ తీసుకొస్తాను, శ్రీశైలం నుండి పరమసముద్రం వరకు ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. కానీ మాకు అదనేది చూపించాడు సారు, చేసి చూపించినాడు. చూపిస్తేనే అదే విధంగా మళ్ళా అనంతపురము సభలో వచ్చి ఈ వెహికల్స్ ఆటో వాళ్ళకి పదహైదు వందల పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసినాడు. రేపు ఒకటో తేదీకి పదహైదు వేలకు వాళ్ళకి ఎలిజిబుల్ అయిన వాళ్ళకి అందరికీ పదహైదు వేల రూపాయలు అకౌంట్కి వేస్తా అని చెప్పేసి మాకు కూడా నమ్మకం ఉంది. కానీ ఇంత సక్సెస్ అయింది కాబట్టి మాకు నమ్మకం ఉంది, వేస్తాను కూడా మాకు అవగాహన కల్పిస్తూ ఉన్నది. కానీ ఖచ్చితంగా వేస్తారు. అదేవిధంగా దీప దీపావళికి మహాశక్తి ఇది దీని కింద లేడీస్కు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది వయసు ఉండే వాళ్ళకి నెలకు పదహైదు వందలు కూడా చెప్పినారు కాబట్టి అది కూడా కంపల్సరీ తీసుకొస్తారు, అనేది తీసుకొస్తారు. అదే దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ అన్నాడు, అది కూడా సక్సెస్ అయింది.
కానీ మాకంటూ డెవలప్మెంట్ అయితే కంపల్సరీగా జరుగుతూ ఉంది. అదేవిధంగా మళ్ళా పొగురుపల్లి దగ్గర ఇండస్ట్రియల్కు ఆ ఇండస్ట్రియల్కి పొగురుపల్లి దగ్గర ఇండస్ట్రియల్ హబ్గా ప్రారంభిస్తున్న జరుగుతుంది. అదేవిధంగా మన రామకుప్పం దగ్గర ఇండ ఎయిర్పోర్ట్కి రెండు వేల నాలుగు వందల ఎకరాలు రైతులు తీసుకున్నారు, రైతుల దగ్గర తీసుకున్నారు. అది కూడా త్వరలోనే ప్రారంభిస్తారు. అదేవిధంగా ఇంకా ఇంకా మొన్నే ఈ మధ్యనే యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ కోర్స్ అనేది కూడా స్టార్ట్ చేసినారు. మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది ఆ విషయంలో. ఇంకా ఏడు బెంగళూరు టు చెన్నైకి ట్రైన్స్ అయితే చాలా అయితే మాకు చాలా చాలా పోయేదానికి రావడానికి పోవడానికి చాలా అవకాశాలు కల్పించినారు. కానీ ఇదంతా చంద్రబాబు నాయుడు గారే మాకు ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి, అదేవిధంగా మా మా పంచాయతీ మేడం గారు అంటే భువనేశ్వరి మేడం గారు దత్తత తీసుకున్నారు కాబట్టి మాకు కూడా మొన్న ఎలక్షన్ మొన్న మేడం గారు అన్ని పంచాయతీలకు ఇరవై లక్షల రూపాయలు ఇస్తే సీసీ రోడ్లకి మాకైతే యాభై లక్షలు ఇచ్చినారు. మాకు దాంట్లో సంతోషంగా ఉంది. ఇంకా మోడల్ కాలనీ కూడా చేసేదానికి కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మేము మేము అనుకునే దానికంటే ఇప్పుడు మేము పీపీవాడకు కంచిబందాలపల్లికి రోడ్డు అడిగినాము. ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేసినాడు, కోటి నలభై లక్షలు శాంక్షన్ చేసినాడు. అదేవిధంగా కంచిబందాలపల్లి టు లక్ష్మీపురం కూడా రోడ్డు అడిగినాము, అది కూడా శాంక్షన్ చేస్తామని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. కానీ మాకు మేడం గారు న్యాయం చేస్తామని చెప్పేసి మేము కూడా ఇప్పటికీ సంతోషిస్తాము. కల్పించినటువంటి తెలుగు పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేయడానికి అవకాశం ఇస్తే నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. పోటీ చేసే సర్పంచ్ సిద్ధంగా ఉంటాను కాబట్టి, కాకుంటే మేడం గారు దత్తు తీసుకున్నారు కాబట్టి నేను నా పంచాయతీని ఎనామినేషన్ చేయాలనేసి కూడా నైన్టీన్ పర్సెంట్ నేను ప్రయత్నిస్తున్నాను. కానీ నేను సర్పంచ్ అవుతే ఇక్కడ కంచిబందాలపల్లిలో ఉన్నటువంటి సమస్యలు, నీటి సమస్య కానీ, ఎలక్ట్రిక్ సమస్య కానీ, విద్యా సమస్య కానీ, రెవెన్యూ సమస్య కూడా కానీ, అదేవిధంగా ప్రతి మా పంచాయతీ పక్క పంచాయతీల కంటే మా పంచాయతీ పైన ఫోకస్ పెట్టి మా మేడం గారు విషయంలో తీసుకుని పోయేసి మా పంచాయతీని ఈ విధంగా ఈ విధంగా డెవలప్ చేయాలి మేడం, మాకు అవకాశం వచ్చింది, ఈ అవకాశం కూడా మాకు కల్పించండి అని చెప్పి మేడం దగ్గర కూడా తీసుకుని పోయేసి మాకు కూడా ఈ ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టేదానికి కూడా మాకు అవకాశం ఇవ్వండి, మేము నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఉపాధి హామీ కల్పించండి అని చెప్పి కూడా మేము మేడం గారిని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా పంచాయతీలో ఉన్నటువంటి బీటీ రోడ్లు కానీ, కొత్త రోడ్లు కూడా కానీ, సీసీ రోడ్లు కూడా కానీ మొత్తం డెవలప్ చేసుకుని, అదేవిధంగా దేవస్థానాల విషయంలో అయితే కానీ, దేవ దేవస్థానాల విషయంలో అయితే మేము కుంటిగంగమ్మ గుడికి ఇరవై ఐదు లక్షలు కూడా మాకు శాంక్షన్ చేసినారు కాబట్టి ఇంకా మిగతా గుళ్ళకు కూడా మాకు అవకాశం ఇవ్వమని చెప్పేసి మేడం గారిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటాను. అదే పార్టీ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసుకుంటాను నేను. కానీ నన్ను సర్పంచ్గా గెలిపిస్తే అన్ని విధాలా ముందుకు తీసుకొని పోతాను. ఇప్పుడైతే ఏ విధంగా నేను ఫస్ట్ ప్లేస్ తీసుకొచ్చినానో అదే విధంగా సర్పంచ్ విషయంలో కూడా ఫస్ట్ ప్లేస్ తీసుకొని పోయేసి అన్ని విధాలా సహకరిస్తానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మేము అడుకునే దానికంటే ఇప్పుడు మేము పీపీ వార్డుకు కంచిబందాలపల్లికి రోడ్డు అడిగినాము. ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేసినాడు, కోటి నలభై లక్షలు శాంక్షన్ చేసినాడు. అదేవిధంగా కంచిబందాలపల్లి టు లక్ష్మీపురం కూడా రోడ్డు అడిగినాము, అది కూడా శాంక్షన్ చేస్తామని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. కానీ మాకు మేడం గారు న్యాయం చేస్తామని చెప్పేసి మేము కూడా ఇప్పటికీ సంతోషిస్తాము. కల్పించినటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ, మా ఎమ్మెల్సీ సార్కు శ్రీ కంచర్ల శ్రీకాంత్ సార్ కానీ, లోకేష్ సార్కు, భువనేశ్వరి మేడం గారికి, మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన, అదేవిధంగా ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, గుడిపల్లె మండలం కార్యకర్తలు, నియోజకవర్గం కార్యకర్తలు, ముఖ్యంగా మా పిఎస్ మురత్నం సార్కి, నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్ మురత్నం సార్కి, మా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సార్కి, అదేవిధంగా మన ఎక్స్ ఎంపీపీ చంద్రశేఖర్ అన్న గారికి, మా అందరికీ ధన్యవాదము. అదే మా ఇప్పుడు ఈ మధ్య పార్టీకి జాయిన్ అయిన పార్టీ ప్రెసిడెంట్కి వచ్చినటువంటి సుబ్బు గారికి, ఎక్స్ పార్టీ ప్రెసిడెంట్ బాబు గారికి, మండల నియోజకవర్గము marketing committee chairman G M Raju గారికి, అందరికీ పేరు పేరున నా వందనములు తెలియజేస్తున్నాను.